August మూడవ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ ఒక్క చోటుకి అస్సలు వెళ్ళకూడదు. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా మధ్యాహ్నం మూడు తర్వాత jarigedi తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇక dhanassu రాశి వారికి August మూడవ
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
తారీఖు ఆదివారం రోజున ఏం జరుగుతుంది, ఎలాంటి గోచార ఫలితాలు రాబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళితే dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. అయితే ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. dhanassu రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎప్పుడూ కూడా అనుకున్నది అనుకున్నట్లుగా చేయటం అలవాటు. ఏదైనా ఒక పని అనుకుంటే ఖచ్చితంగా కూడా దానిని అనుకున్నది అనుకున్నట్లుగా చేస్తారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏదైనా సరే అనుకున్నది అనుకున్నట్లుగా సాధించటం అనేది ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి రాజకీయ రంగం పైన పట్టు ఎక్కువగా ఉంటుంది. అంటే రాజకీయ రంగంలో వీరు అనుకున్నది ఖచ్చితంగా కూడా అంటే ఏదైనా మంచి చేయాలి, ఇతరులకి ఏదైనా ఒక విషయంలో మంచి చేయాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. మంచి చేయాలి అనేటటువంటి ఆలోచన చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే వీరు ఏదైనా సరే ఒకటి అనుకున్నారు అంటే ఖచ్చితంగా కూడా అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి తీరుతారు. అనుకున్నది అనుకున్నట్లుగా చేసి తీరుతారు. అలానే వీరి జీవితంలో ఖచ్చితంగా ఎప్పుడు వీరు మంచి పొజిషన్ నుండి వచ్చిన వారే అయి ఉంటారు. అంటే వీరు ఇంట్లో వారు కావచ్చు, లేదా వీరి తరతరాల నుండి కావచ్చు, ఎప్పుడైనా సరే ఒక మంచి పొజిషన్ నుండి వచ్చిన వారే అయి ఉంటారు. అందువల్ల వీరికి ఖచ్చితంగా కూడా వీరు ఏదైనా సరే ఒకటి అనుకున్నారు అంటే ఖచ్చితంగా అది చేసే అంతవరకు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క కుటుంబంలో కూడా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం పొందటానికి, అంటే వాతావరణాన్ని క్రియేట్ చేయటానికి చాలా కష్టపడుతూ ఉంటారు. అలానే వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం కూడా ఉంటుంది. అంటే నలుగురిలో వీరికంటూ ఒక గుర్తింపుని ఖచ్చితంగా కూడా పొందుతూ ఉంటారు. ఒక గుర్తింపుని తెచ్చుకుంటూ ఉంటారు. వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం కూడా తప్పకుండా ఉంటుంది. అలానే వీరు చుట్టూ కూడా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచుకోవటం జరుగుతుంది. వీరి చుట్టూ ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచుకుంటారు. వీరు ఏదైనా సరే ఒక్కసారి అనుకుంటే ఖచ్చితంగా కూడా అది అనుకున్నది సాధించే అంతవరకు నిద్రపోరు. వీరు జీవితంలో ఉన్నతమైన స్థాయికి ఎదగటం కోసం ఎంతలా కష్టపడతారు అంటే వీరు అసలు వీరిని వీరు మర్చిపోతూ ఉంటారు. అలానే వీరి యొక్క సుఖాన్ని అస్సలు చూసుకోరు. అలానే వీరు ఒక మంచి స్థాయిలో ఉన్నా సరే ఇంకా ఇంకా ఎదగాలి, ఇంకా మంచి పొజిషన్లో ఉండాలి అనేటటువంటి ఆలోచన యొక్క dhanassu రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అయితే గ్రహాలు అనేవి ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండవు. గ్రహాలు ఒక రాశి నుండి ఇంకొక రాశికి చేంజ్ అవుతూ ఉంటాయి. అలా గ్రహాలు మారినప్పుడు వీరికి యోగాలు కూడా మారుతూ ఉంటాయి. అదృష్ట యోగం అనేది ఒక అంటే అదృష్ట యోగం అనేది పడుతుంది. అలా గ్రహాలు అనేవి మార్పు చెందినప్పుడు అక్కడ కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాలు ఏర్పడతాయి. వీరికి ప్రత్యేకమైనటువంటి క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయి. అంటే వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణాలు, వీరి జీవితంలో ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి సమస్యలు తొలగిపోవటం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అంటే ఈ సమయంలో గ్రహాల యొక్క చెడు దోషాలు తొలగిపోయి ఈ dhanassu రాశివారు కొంతమంది వ్యక్తుల నుండి ఖచ్చితంగా ఈ సమయంలో మేలుని పొందుతారు అని చెప్పుకోవచ్చు. అది ఏ రకమైనటువంటి మేలు అంటే ఖచ్చితంగా డబ్బు పరంగా చూసుకున్నా, అలానే ఆర్థిక సమస్యలు తొలగిపోవటం, అలానే అనారోగ్యపరంగా ఉన్నటువంటి సమస్యలు తొలగిపోవటం, వ్యాపారంలో ఉండే సమస్యలు తొలగిపోయి ఈ సమయంలో ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని గడుపుతారు ఈ రాశివారు అని చెప్పుకోవచ్చు. అలానే వీరికి జీవితంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు తొలగిపోయి వీరు ఈ సమయంలో అధికమైనటువంటి సంతోషాన్ని పొందుతారు. అయితే గ్రహాలు పూర్తిగా వీరికి అనుకూలించి వీరికి జీవితంలో ఖచ్చితంగా ఒడిదుడుకులు ఎదురైనా సరే ధైర్యంగా తట్టుకునే శక్తి సామర్థ్యాలను కలిగి ఉంటారు ఈ యొక్క dhanassu రాశివారు. అయితే ఈ dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి అత్యంత ఎక్కువగా మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఇక రాబోయే రోజుల్లో వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కూడా లభించబోతూ ఉంది. వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి మంచి ఫలితాన్ని కూడా పొందబోతూ ఉన్నారు అని గుర్తుపెట్టుకోండి. ఈ dhanassu రాశి వారు ఈ సమయంలో ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్నటువంటి వ్యక్తులే అయి ఉంటే గనక వీరికి ఈ సమయంలో ఉద్యోగం సరి అయినటువంటిది లభిస్తుంది. అంటే వీరి యొక్క ఉత్తీర్ణతకి తగినట్లుగా మంచి ఉద్యోగం లభిస్తుంది. ఎప్పటి నుండో ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్న ఉద్యోగం లభించలేదు అని బాధపడుతూ ఉన్నా సరే, అలా ఉద్యోగం కోసం మీరు బాధపడుతున్న ఉద్యోగంలో ఆటంకాలు ఎదురైనా ఇలా రకరకాల సమస్యలు కూడా తొలగిపోయి వ్యాపారంలో అభివృద్ధి అనేది జరుగుతుంది. వ్యాపారంలో వృద్ధి చెందుతుంది. మీ కష్టాలు సమస్యలు అనేవి తొలగిపోతాయి. మీకు ఇదివరకు లేని విధంగా మంచి శుభయోగం, శుభ ఫలితాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా గోచారాల ఫలితాల ప్రకారం చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి హండ్రెడ్ పర్సెంట్ కూడా వీరు సాధించి అనుకున్నది ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఇష్టదైవ ఆరాధన చేస్తే చాలా మేలు జరుగుతుంది. అప్పుల సమస్యతో సఫర్ అవుతున్నా సరే ఆ సమస్య అనేది తీరటానికి ఏదో ఒక మార్గం అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. నవగ్రహాల పూజ చేయటం వల్ల శని బాధలు తొలగిపోయి గురు గ్రహం యొక్క అనుకూలత పెరుగుతుంది. ముఖ్యంగా dhanassu రాశి వారు నుదుటిన బం అంటే మనం పసుపుని నుదుటిన ధరించటం వల్ల మీకు గురువు యొక్క అనుగ్రహం, గురుబలం అనేది ఎక్కువగా పెరుగుతుంది అని చెప్పుకోవచ్చు. గురుగ్రహం యొక్క అనుకూలతతో మీకు జాతకంలో ఏ రకమైనటువంటి సమస్యలు ఉండవు. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఇలాంటి ఫలితాలు రా ఉండబోతూ ఉన్నాయి. ఇలాంటి ఫలితాలు అంటే వీరికి మంచి చెడు రెండూ ఉన్నాయి. కొంతమందికి మంచి జరిగితే మరి కొంతమందికి చెడు జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అంటే ఏదో ఒక సమస్యతో వారి మనస్సు అనేది బాగాలేకపోవటం కొంతమందికి జరిగితే మరి కొంతమందికి ఇదివరకు ఉండే సమస్యలు తొలగిపోయి ఆర్థికంగా మెల్లిమెల్లిగా ఎదుగుదల అనేది ప్రారంభమవుతుంది. ఆగిపోయిన పనులు అనేవి ముందుకు వస్తాయి. ముఖ్యంగా వీరు కొంతమందితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మాట అస్సలు జారకూడదు, నోరు జారకూడదు. ఇలా ఈ విషయాలలో వీరు జాగ్రత్తగా ఉంటే వీరికి ఖచ్చితంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఆగస్టు మూడవ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం.